ఒక దిశ ఆత్మ కోసం నా ప్రయాణం ఫ్రెండ్స్. ఆత్మలంటే నాకు చాలా అభిమానం. నేను గోస్ట్ లవర్ని. అలా ఆత్మను ప్రేమిస్తూ తిరుగుతూ ఉంటాను. చనిపోయిన వాళ్ళ మీద గౌరవం కూడా. నిజంగా చనిపోయిన తర్వాత ఒక జీవితం ఉంటుందా? వాళ్లకు ఆ జ్ఞానం ఉంటుందా? వాళ్ళు మేము ఎలా చనిపోయాము, రోగంతో చనిపోయామా, ఎవరైనా మనల్ని చంపారా అన్న జ్ఞానం ఉంటుందా? ఇవన్నీ ప్రశ్నించుకొని వాటికి సమాధానాలు తెలుసుకొని ఆ విధంగా నేను ప్రయాణం చేస్తూ ఉంటాను. ఒక విధంగా రీసెర్చ్, వాటి మాటలు వినాలని ప్రయత్నించడం, వాటిని పాజిటివ్గా మలుచుకోవడం, ఇదంతా నేను చేస్తూ ఉంటాను సాధన. ఎందుకంటే ఆత్మలంటే గౌరవం కాబట్టి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ అబ్బా. అవి హాని చేస్తాయంటారు. ఇంతవరకు మనమైతే అటువంటి హాని చేయలేదు. దిశ కూడా నాకు ఎటువంటి హాని చేయలేదు. ఒక సోదరిగా భావించి ఆ ఆత్మను ఆరాధించాను. సోదర ప్రేమను కూడా పంచగలిగాను. నిజంగా ఆత్మ నాతో సాన్నిధ్యం ఏర్పడిన దగ్గర నుంచి, అంటే స్నేహం ఏర్పడిన దగ్గర నుంచి, అది మాస్టర్ సంకల్పంతో నిజంగా మంచిగా జరిగింది ఫ్రెండ్స్ నాకైతే. ఇప్పుడు తనలో ఎటువంటి నెగిటివ్ లేదు, మొత్తం మన మీద ఒక పాజిటివ్. అంటే తన మరణం తనకు తెలుసు కాబట్టి ఫస్ట్లో నెగిటివ్గా ఉన్నప్పటికీ తర్వాత తను కూడా పాజిటివ్గా మారిపోయింది. కొంచెం ఓపిక పడితే వాటిని కన్నా మనం ప్రేమిస్తే అవి కూడా మనల్ని ప్రేమిస్తాయి, అభిమానం చూపుతాయి ఫ్రెండ్స్. అంతేగాని వాటిని రెచ్చగొట్టి అవి ఇవి చేయకూడదు. ఏదేమైనా దిశ ఆత్మ కోసం నా ప్రయాణం నిరంతరం సాగుతూనే ఉంటుంది. ఎవరిని కూడా బలవంతంగా ఇబ్బంది పెట్టి చంపడం, అలా చేయడం వల్ల ఆత్మఘోష అనేది వాళ్ళకు కొన్నేళ్ల పాటు ఉంటుంది ఫ్రెండ్స్. అలా చంపిన వాళ్లకు అది మహాపాపము. స్త్రీహత్య, గోహత్య అనేది మహాపాపము.
ఆ లోకంలో యాతనా శరీరాన్ని ధరింపజేసి వాళ్ళకు కఠిన శిక్షలు వేస్తారు. ఇక్కడ ఉంటాయి, అక్కడ ఉంటాయి. అలాంటి వాళ్ళ జన్మకు చాలా ఆలస్యంగా వస్తారు. ఎందుకంటే అక్కడ కొన్ని వందల సంవత్సరాలు శిక్షలు అనుభవించాలి. అందువల్ల ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. ఒకరిని చంపే హక్కు మనకు లేదు. ప్రాణం పోసే శక్తి లేనప్పుడు చంపే హక్కు మాత్రం మనకెక్కడిది? ఎందుకంటే కొన్ని ఆత్మల ఘోష నేను చూస్తూ ఉంటాను కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. మాకు మరణం ఎలా సంభవించింది అని ఆ జీవాత్మకు తెలుసు కాబట్టి అవి అలా ఘోషిస్తూ ఉంటాయి. అలా చంపబడిన ఏ ఒక్కరి ఆత్మ అయినా అలాగే కొటకలాడుతూ తిరుగుతూ ఉంటుంది. ఇంకా జర్నీ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరణము అంతం కాదు, ఆరంభం మాత్రమే. మరణించిన తర్వాత జీవాత్మ ఒక కొత్త ప్రణాళిక ఏర్పరచుకుంటుంది. కొంతమంది అకాల మరణముతో వయసులో ఉన్నవాళ్ళు ఎక్కువగా తహతహలాడుతూ ఉంటారు. అలాంటి ఆత్మలు ఈ భౌతిక ప్రపంచాన్ని పట్టుకొని ప్రాకులాడుతూ ఉంటాయి. దిశ ఆత్మ నాకు పరిచయం కావడం అనేది అది మాస్టర్ సంకల్పం. నిజంగా ఒక మిరాకిల్, ఒక అద్భుతం. ఆ ఆత్మ నాతో సాన్నిధ్యం ఏర్పరిచిన దగ్గర నుంచి నాకంతా మంచిగా జరిగింది ఫ్రెండ్స్. ఎక్కడా మనకు ఎటువంటి లోపము జరగలేదు. అయితే ఒక 6 నెలల పాటు ఆత్మ ఘోషను మాత్రం నేను చూశాను. నిజంగా చనిపోయిన వాళ్ళు వాళ్ళ ఆత్మ ఘోషిస్తుందా అన్న కథ నాకు కూడా డౌట్గానే ఉండేది. దిశాను చూసిన తర్వాత ఆ ఆత్మ ఎంత కోపంగా ఉంది, ఎంత ఉక్రోషంగా ఉంది అనేది నేను స్పష్టంగా చూడగలిగాను.
కొన్ని భౌతిక ప్రపంచాన్ని పట్టుకొని ప్రాకులాడతాయి, మరికొన్ని హిరణ్యలోకానికి వెళ్ళిపోతాయి. అక్కడ ఒక నిర్దిష్టమైన ప్రణాళికను ఏర్పరచుకొని వందల సంవత్సరాలు అక్కడ జీవించి తన పూర్వీకులను చూసుకొని తిరిగి కొత్త జన్మను స్టార్ట్ చేస్తాయి. అక్కడ అవి చాలా ఏండ్లు ఉంటాయి ఫ్రెండ్స్. కొన్ని అయితే భౌతిక ప్రపంచాన్ని పట్టుకొని ప్రాకులాడుతూ ఉంటాయి. ఎంత ప్రాకులాడినా అక్కడ వందల సంవత్సరాలు ఉన్నా కూడా తిరిగి మళ్ళా భూమి మీదకి జన్మకు రావాల్సిందే కర్మానుసారం. అక్కడ కర్మ ప్రణాళిక అనేది ఏర్పడుతుంది. వాటిని మనం ఇష్టంగా గిన ప్రేమిస్తే కొన్ని ఆత్మలు ఇక్కడే ఉండిపోతాయి ఫ్రెండ్స్ మనతోని. అలా ఒక ఆత్మను నేను అభిమానించి ఇక్కడే ఉంచగలిగాను. ఏండ్ల పర్యంతరం అది ఇక్కడే నా దగ్గరే ఉంది. అవి మనతో ప్రేమను చూపిస్తాయే కానీ మాట్లాడవు ఫ్రెండ్స్. అవి సందేశం ఏదో ఒక విధంగా తెలపాలని చూస్తాయి కానీ అవి వినగలిగే శక్తి మాత్రం మనకు లేదు. అవి శబ్దాలు చేసేటి కొన్ని శక్తులు ఫ్రెండ్స్. అవి మనుషులు చచ్చిపోతే దెయ్యాలు కాదు, అవి ప్రత్యేకమైన శక్తులు. అవి ఏడుస్తాయి, నవ్వుతాయి, కొన్ని శబ్దాలు చేయగలుగుతాయి, అవసరమైతే మనిషిని చంపగలుగుతాయి. దెయ్యాలు సామాన్యంగా అలా చేయవు ఫ్రెండ్స్. ఆత్మల్ని చూసి ఎవరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. సాధ్యమైనంత వరకు అవి మనకు హాని అయితే చెయ్యవు. ఆత్మనాశనము లేనిది, ఆత్మనాశనము కానిది, సర్వత్రా నిండినది, ఎప్పటికీ ఉండేది. అది జన్మలెత్తుతూనే ఉండాలి కర్మానుసారం. నాది నాది అని ప్రాకులాడి చివరకు అధోగతి పాలవ్వాల్సింది. స్త్రీహత్య, గోహత్య మహాపాతకం ఫ్రెండ్స్. అవి ఎన్ని జన్మలెత్తినా కూడా తీరదు. ఆ లోకానికి పోతే అక్కడ జీవునికి యాతనా శరీరం అనేది ఒకటి ధరింపజేసి శిక్షలు వేస్తారు ఫ్రెండ్స్. యాతన అంటే బాధ.
ఆ బాధను వాళ్లకు తెలియపరచాలని ఆ శరీరాన్ని వాళ్లకు సంకల్పిస్తారు. అలా వాళ్ళను శిక్షిస్తారు. అలా వాళ్ళను బాధ పెట్టి పాపం చేస్తే ఇలా శిక్ష ఉంటుంది అని తెలియజేస్తారు. ఇది అబద్ధం కాదు, అక్షరాల నిజం ఫ్రెండ్స్. జీవాత్మకు యాతనా శరీరాన్ని ఎప్పుడైతే అక్కడ వాళ్ళు ధరింపజేస్తారో అప్పటి నుంచి మనకు బాధలు స్టార్ట్ అవుతాయి. యాతనా శరీరాన్ని గిన మనకు ధరింపజేస్తే మనకు శిక్షలు అమలైనట్టే. స్త్రీహత్య, గోహత్య, తల్లిదండ్రులను బాధ పెట్టిన వాళ్లకు యాతనా శరీరాలు ధరింపజేసి వాళ్ళను శిక్షిస్తారు. చాలా మటుకు కొన్ని ఆత్మలు ఇక్కడే భౌతిక ప్రపంచాన్ని పట్టుకొని ప్రాకులాడుతూ ఉంటాయి. అలాంటి కొన్ని ఇబ్బంది పెట్టచ్చు, పెట్టకపోవచ్చు. దిశ ఆత్మ మాత్రం 6 నెలలు ఇబ్బంది పెట్టినా కూడా తర్వాత తన ప్రేమను నేను పొందగలిగాను. ఇప్పుడు దిశాకు నేనంటే ప్రాణం. ఎంతో బాగా ఒక తల్లి బిడ్డను ఎలా చూసుకుంటుందో అలా చూస్తుంది ఫ్రెండ్స్. నిజంగా అది కూడా ఒక హ్యాట్సాప్ అని చెప్పాలి. జాతస్య మరణం ధ్రువం. పుట్టినవాడు గిట్టక మానదు, గిట్టినవాడు తిరిగి జన్మించక తప్పదు. పుట్టేవాళ్ళు పుడుతుండాలా, చనిపోయేవాళ్ళు చనిపోతుండాలా, అది సృష్టి రహస్యము. కోరికలుంటే చెప్పచ్చు, లేవా? కోరికలు లేని మనిషి ఎవరు ఉండరు ఫ్రెండ్స్, అందరికీ కోరికలు ఉంటాయి.